ప్రభువైన Jesus Christ నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: తన సోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల పరలోకమందలి నా తండ్రియు మీ ఎడల అట్లే ప్రవర్తించును. మత్తయి పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనము. ఈనాటి ధ్యానాంశం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి పరిశుద్ధ గ్రంథపఠనాలు ద్రోహం చేసిన వానికి క్షమాభిక్షని ఇవ్వాలని ఎలుగెత్తి చాటుతున్నాయి. ఈ రోజులలో కంటికి కన్ను, పంటికి పన్ను, దెబ్బకు దెబ్బ అనే ధోరణి మన సమాజంలో విపరీతంగా వినిపిస్తుంది. కయ్యానికి కాలుదువ్వటం, ప్రతీకారానికి పరుగులిడటం మన మధ్య అనుదినం చూస్తున్నాం. పగ, ద్వేషం, క్రోధం మొదలైన దుర్గుణాలు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి. ద్రోహం చేసిన వానిపై పగ సాధించటం మనకు సర్వసాధారణమైపోయింది. క్షమాపణ ఉన్న చోటనే ప్రేమ ఉంటుందని, ప్రేమ ఉన్న చోటనే శాంతి సమాధానాలు నెలకొంటాయని మనం గుర్తించలేకపోతున్నాం. ఇట్టి అధోగతి స్థితిలో ఉన్న మనకు ఈ దినం పరిశుద్ధ గ్రంథపఠనాలు ద్రోహం చేసిన వానికి క్షమాభిక్షని ఇవ్వాలని సూచిస్తున్నాయి. ఈనాటి సువార్తా పఠనంలో యేసు ఒక ఉపమానం ద్వారా క్షమాపణ ఆవశ్యకతను గూర్చి తెలుపుతున్నారు. మనలోని ప్రతి ఒక్కరూ తన సోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల పరలోకమందలి నా తండ్రియు నీ ఎడల అట్లే ప్రవర్తించును అని యేసు పలుకుతున్నారు. ఈనాటి పోడ్కాస్ట్లో మనం క్షమాగుణం దాన్ని ఆవశ్యకత గురించి మొదటిగా తెలుసుకుందాం. దేవుని వ్యతిరేకంగా మనం చేసే పాపాలు ఎంతో ఘోరమైనవి. అయినప్పటికీ ఆయన్ని మనం క్షమాభిక్ష కోరినప్పుడు ఆయన మనల్ని మన్నించటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనతోటి సోదరులు మన ఎడల చేసే తప్పిదాలు ఎంతో చిన్నవైనప్పటికీ కూడా వాటిని మనం క్షమించలేకపోతున్నాం. పైన చెప్పబడిన ఉపమానంలో రాజు తన సేవకునిపై జాలిపడి పెద్ద మొత్తాన్ని క్షమించాడు. అయితే ఆ సేవకుడు తనకు చిన్న మొత్తం బునపడిన తోటి సేవకుని మన్నించలేకపోయాడు. అందుకే వాడు రాజు శిక్షకు గురి అయ్యాడు. మనం కూడా ఈ సేవకుని వలె వ్యవహరిస్తుంటాం. మనం చేసే ద్రోహాలన్నిటికీ దేవుని నుండి క్షమాపణ కోరుతాం. అయితే మన తోటి సోదరుల చిన్న తప్పిదాలను కూడా మనం ఓర్వలేము. ప్రతి చిన్న విషయంలో కూడా ప్రతీకారానికి తలపడతాం. పగ తీర్చుకోటానికి శతవిధాల ప్రయత్నిస్తాం. ఇది క్రైస్తవ ధర్మం కాదు. జ్ఞానస్నానం ద్వారా మనం పాపక్షమాపణ పొంది దేవుని బిడ్డలము అయ్యాము. మనమంతా సోదర బృందంగా రూపొందాం. పాప సంకీర్తనం ద్వారా ఎప్పుడూ పాప క్షమాపణ పొందుతూ దేవుని బిడ్డలుగా జీవించగలుగుతున్నాం. ఆ దివ్యక్షమాపణ మన ద్వారా మన సోదరులకు కూడా చేరాలి. అలా జరిగినప్పుడే మనం నిజంగా దేవుని బిడ్డలముగా, సోదర బృందంగా జీవిస్తున్నామని చెప్పుకోగలం. పరులు చేసిన తప్పులను మీరు క్షమింపని ఎడల మీ తండ్రి మీ తప్పులను క్షమింపడు అని మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదిహేనో వచనముతో దేవుడు మనకు సూచిస్తున్నాడు. తోటి మానవుని మనం మన సోదరునిగా అంగీకరించకపోతే దేవుడు మనల్ని ఆయన బిడ్డలుగా కూడా స్వీకరించడు.
అనే దైవ సత్యం మనము తెలుసుకోవాలి. మన సోదరుల్ని మనం క్షమించని ఎడల మన ప్రార్థనలన్నీ నిష్ప్రయోజనం. నీవు ప్రార్థించునప్పుడు నీ సోదరునిపై నీకేమైనా మనస్పర్ధయున్నచో వానిని క్షమింపుము. ఇతరులను మీరు క్షమింపని ఎడల పరలోకమందున్న మీ తండ్రి మిమ్మును క్షమింపడు అని మార్కు గారి సువార్తలో పదకొండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలలో దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. అంతేగాక మన సోదరుల ఎడల మన్నింపు లేకుండా దేవునికి మనం ఎన్ని బలులు కానుకలు అర్పించినా లాభం లేదు. మనకు ద్రోహం చేసిన వారిని ఎన్నిసార్లైనా క్షమించాలని ఈనాటి సువార్తాపఠనం బోధిస్తుంది. ప్రభూ, నా సహోదరుడు నాకు ద్రోహము చేయుచుండా నేనెన్ని పర్యాయములు ఆతనిని క్షమింపవలెను? ఏడు పర్యాయములా అని పేతురు అడిగాడు. అందుకు యేసు, ఏడు కాదు, ఏడు డెబ్బది పర్యాయములు అని మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో సమాధానమిచ్చారు. యూదుల సంప్రదాయం ప్రకారం ద్రోహం చేసిన వానిని మూడుసార్లు క్షమించవచ్చు. పూర్వవేదంలో యావే ప్రభువు కూడా పాపిని మూడుసార్లు క్షమించి నాల్గవసారి శిక్షిస్తాడని భావించి యూదులు ఈ సిద్ధాంతాన్ని పాటించేవారు. కాని యేసు క్షమాపణకు హద్దులు లేవని, అది నిరంతరం జరుగుతుండలని, ద్రోహిని ఎన్నిసార్లైనా క్షమించటానికి సిద్ధంగా ఉండాలని తెలియజేశాడు. హద్దులు లేని క్షమాగుణమే నిజమైన మన్నింపు. క్షమాపణ చిత్తశుద్ధితో హృదయపూర్వకమైనదిగా ఉండాలి. ఏదో పైపై మాటలతో ఆచారరీత్యా క్షమాపణ తెలిపి లోలోన క్రోధంతో ద్వేషంతో మండిపోవటం లేదా కొంతవరకు మాత్రమే క్షమించి హృదయంలో ఇంకా కల్మషం ఉంచుకోవడం పనికిరాదు. కావున క్షమాగుణం దేవుని ఆజ్ఞగా స్మరించుకొని పొరుగువాని మీద కోపము మానుకొని దేవుని నిబంధనమును పాటిస్తూ అనుసరిస్తూ జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.